Good evening. ఈరోజు నేను like MuMu and memuplayer గురించి చూపిస్తున్నాను. చాలా బాగుంది ఇది, గేమర్స్కి చాలా బాగుంటుంది. లైక్ mumuplayer అయితే అడ్వాన్స్ వర్చువలైజేషన్ టెక్నాలజీతో ఉంది, smooth game play. So slightly worse C P U performance than other emulators, but better than using the G P U. So దీనికి రిక్వైర్మెంట్స్ ఏంటంటే విండోస్ కావాలి, ఫోర్ జీబీ ర్యామ్ కావాలి, one G B of H D D, G T X two eight zero or H D six seven nine zero video card ఉంటే సరిపోతుంది. అండ్ లైక్ మేముకి అయితే ఇది Android emulator. It allows users stimulate Android O S. So Android O S in P C, and uh, it provides uh, native user experience and uh, user installation చాలా ఈజీ. అండ్ ఆండ్రాయిడ్ అప్లికేషన్స్ ఉన్నాయి. మేము అలౌ చేస్తుంది ఏంటంటే like apps, games, keyboard and mouse అన్నీ యూజ్ చేసుకోవచ్చు. సో మనం ఏం చేసామంటే ఇంకా లేట్ చేయకుండా జస్ట్ డౌన్లోడ్ చేసి ఏమేం ఫీచర్స్ ఉన్నాయి, ఏమేం గేమ్స్ ఉన్నాయి అండ్ ఎలా ఇది వర్కౌట్ అవుతుంది, ఎలా డౌన్లోడ్ చేయాలి, ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఏంటి అన్నీ చూపిస్తాను నేను. సింపుల్గా రెండు memu అండ్ mumu రెండు నేను ఒకటి వీడియోలో చూపిస్తాను. సో గేమర్స్కి చాలా చాలా యూస్ఫుల్ ఇది. సో ఇప్పుడు Google Chrome or any browser open చేసి mumuplayer twelve అని టైప్ చేయండి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు mumuplayer twelve download and installation guide ఉంది. జస్ట్ దానిపైన క్లిక్ చేయండి. ఇక్కడ చూడొచ్చు ఫ్రీ డౌన్లోడ్ ఉంది, దానిపైన క్లిక్ చేయండి. అండ్ డౌన్లోడ్ నాది కంప్లీట్ అయిపోయింది. నేను ఇప్పుడు ఓపెన్ చేసి డైరెక్ట్లీ చూపించేస్తాను. సో డౌన్లోడ్స్లో ఇన్స్టాలేషన్ నేను డైరెక్ట్ ఓపెన్ చేస్తున్నాను. సో ప్లేయర్స్ ఎంతగానో వెయిట్ చేస్తే చాలా ఈజీ ప్రాసెస్ అయింది ఇది MuMu and memuplayer. So అందరు ప్లేయర్స్కి చాలా ఇంట్రెస్టింగ్ ఇది. సో డౌన్లోడ్ చేసుకోండి, ఇంకా బాగా గేమ్స్ ఆడుకోండి. క్విక్ ఇన్స్టాల్, కస్టమ్ ఇన్స్టాల్, ఇక్కడ చేంజ్ పాత్ ఉంది. ఏ పాత్లో అయితే మీరు ఇవ్వాలనుకుంటున్నారో ఆ పాత్ సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకోండి. లైక్ నేను డెస్క్టాప్ సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ mumuplayer ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఇన్స్టాలేషన్ చూడండి ఎంత స్పీడ్గా అవుతుంది. సో ఎక్కువ టైం పట్టదు మనకి. సెట్టింగ్స్ ఉంది ఇక్కడ, సెట్టింగ్స్ చూద్దాము.
So performance, display, direct, audio, shortcut, model, other అని ఉంది. హై, లో, మీడియం అని ఉంది. సో నేను ఇక్కడ ఇంకా ఫీచర్స్ చూస్తాను. కిందికి స్క్రోల్ చేసి చూద్దాము. Running memory four G B RAM and ఇక్కడ force used of discrete graphic card, less resource usage ఉంది, బెటర్ స్క్రీన్ పర్ఫార్మెన్స్ ఉంది, ఆటోమేటిక్ ట్యూనింగ్ అని ఉంది. సో ఇంకా స్క్రోల్ చేద్దాము. ఇక్కడ nine sixteen to five forty. Okay, scroll చేయండి కిందికి. మీకు నచ్చిన ఫీచర్స్ పెట్టుకోండి. నేను ఇది నాకు సరిపోయే ఫీచర్స్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. చూడండి, mumu ప్లేయర్లో ఇంకా మనకి కాంటాక్ట్ కస్టమర్ సర్వీస్ కూడా ఉంది. రిజెక్ట్, యాక్సెప్ట్. నేను ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తాను. అగ్రిమెంట్ అండ్ లైసెన్స్ కంపల్సరీ కదా, మనం యాక్సెప్ట్ చేయాలి. అండ్ ఇక్కడ చూడండి, encounter in game purchase issue, just open Google store and try again. So ఇక్కడ యాప్ సెంటర్ ఉంది, బ్రౌజర్ ఉంది, సిస్టమ్ అప్లికేషన్ ఉంది, టూల్స్ ఉంది. అండ్ ఇక్కడ మనకు కొన్ని గేమ్స్ కనిపిస్తున్నాయి. సో మనము ఇక్కడ చూద్దాం ఒక్కొక్కటి ఓపెన్ చేసి. టూల్స్లో క్రోమ్ ఉంది, అమేజ్ ఉంది. సిస్టమ్ అప్లికేషన్లో చూడండి, setting, contact, play store, play games, gallery, files ఉన్నాయి. అండ్ లైక్ మనము సిస్టమ్ అప్లికేషన్లో సెట్టింగ్స్ చూద్దాము. ఏదన్నా ఓపెన్ కావడానికి కొంచెం టైం పడుతుంది, బట్ నేను ఓవరాల్గా చూపించేయాలనుకుంటున్నా. టైం చాలా లెస్ ఉంది కాబట్టి నేను స్పీడ్గా చేస్తున్నాను. ఇది network, internet, app, notification, storage, sound అని ఉన్నాయి ఇందులో సెట్టింగ్స్లో. సో క్లోజ్ చేసిద్దాము. ఒకసారి ప్లే స్టోర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ప్లే స్టోర్. సో ఇది ఓపెన్ కావడానికి కొంచెం టైం పడుతుంది. సో ప్లే స్టోర్లో మీరు ఏదంటే అది డౌన్లోడ్ చేసుకోండి. సో నేను ఇప్పుడు క్లోజ్ చేసిస్తాను because very less time, నేను ఇంకోటి కూడా చూపించాలి కాబట్టి. So it is taking time. So నేను క్లోజ్ చేసిస్తున్నాను ఇంకా. సో మీకు ఇక్కడ అబౌట్ mumu ఉంది. అండ్ ఓకే, నేను ఇది క్లోజ్ చేస్తాను. No more reminders, confirm. So ఇప్పుడు మనం ఏం చేద్దామంటే Mumu అయిపోయింది కదా, ఇప్పుడు memu ఒకసారి ప్లే గే ప్లే నైన్ నేను డౌన్లోడ్ చేసుకున్నాను అండ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సేమ్ ప్రాసెస్ mumu ఎలా అయితే చేసామో అలాగే. సో ఇక్కడ merry Christmas and happy new year two thousand twenty four అని ఉంది. సో ఇక్కడ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది నాది A P K file. Memu to install A P K file. Move mouse right and left. Tablet is starting. Memu play. So ఇందులో కూడా సేమ్ ప్లే స్టోర్ వస్తుంది, గేమ్స్ వస్తాయి. ఫ్రీ ఫైర్ మ్యాక్స్ అని ఉంది. సో గేమ్స్ ఆడుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. Tools, play games, play store and settings ఉంది. సో ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ మీకు ఇక్కడ దొరికిపోతుంది కాబట్టి మీరు ప్లే స్టోర్ ఓపెన్ చేసుకోండి, లేదంటే డిఫాల్ట్గా ఇచ్చిన గేమ్స్ ఏదైనా ఆడుకోండి. సో మీకు హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.